క్రీస్తునామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. అంటే క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అని, ఆయన రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా వచ్చాడని, ఆయన వచ్చిన కారణాల్లో మొదటిది తండ్రి అయిన దేవుని లోకానికి పరిచయం చేయడానికని, యేసుక్రీస్తు రా తన రాజ్యాన్ని స్థాపించడానికని రెండవదిగా, మూడవది పాపము నుండి విముక్తిని చేయడం కోసం, నాలుగవదిగా అన్యజనులు దేవుని ఇంటి వారిగా చేయడానికి వచ్చారని, ఐదవదిగా ధర్మశాస్త్రమైన చెరలో ఉన్న ఇశ్రాయేల్ని విడిపించి తన యొద్దకు తీసుకురావాలనే ఉద్దేశంతో రావడం జరిగిందని, ఆరవదిగా మట్టి దేహం ధరించుకునను మచ్చలేని వారిగా బ్రతకవచ్చని నిరూపించుటకు. అంటే మట్టి దేహం అంటే ఈ యొక్క అందరూ కూడా శరీరంతో శరీరంలోనికి వచ్చి నేను కూడా పాపము లేకుండా జీవించవచ్చని చెప్పి చెప్పడం కోసం. మరి ఏంటంటే ఎవరైనా సరే దేవుడు గనుక మనలాంటి శ్రమను అనుభవిస్తే ఆయనకు తెలుస్తుందిలే అని అనకుండా ఇక్కడ యేసుక్రీస్తు రావడం జరిగిందండి. మరి ఆయన ఏం చేశాడని మనం చూసుకున్నట్టయితే యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరో వచనంలో, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో కనబడుతుంది, నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అంటే ఆయనలో పాపం అనేది లేకుండా ఉన్నట్టు. మరొక చోటేమో అపవాది చెప్తాడండి, నీవు దేవుని పరిశుద్ధుడివి అని. అంటే యేసుక్రీస్తులోని పరిశుద్ధుడుగా అంటే పాపము లేని వాళ్ళనే కదండి అంటారు. అంటే పాపం అనేది లేకుండా జీవించినట్లుగా మనకు అర్థమవుతుందండి. ఏడవ కారణము అంత్యదినములు ప్రారంభించుటకు వచ్చాడండి. అంత్యదినములు అంటే ఏమనుకుంటూ ఉంటారంటే ఇంకా రాబోతున్నాయని ఇప్పటికే అనుకుంటారండి. అంత్యదినాల్లో ఏం జరుగుతుందంటే మరి కొన్ని చోట్ల భూకంపాలు వస్తాయని ఏవో పాటలు కూడా రాయడం జరుగుతుందండి, అంత్యదినం అనేది ఇలా ఉంటుందని. కానీ అంత్యకాలం అనేది ఎప్పుడు ప్రారంభమైందో హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూసుకున్నట్లయితే పూర్వ మొదటి వచనం ఒక్కసారండి. పూర్వకాలమందు నానా సమయముల్లోనూ నానా విధములుగాను మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ కాలపు అంతమందు, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. అంటే ఈ దినముల అంతమందు అంటే అంత్యకాలం అనేది యేసుక్రీస్తుతోనే ప్రారంభమైందండి. మరి ఈ మాటలు బట్టి అంటే కడవరి కాలం అని, చివరి గడి అని, ఇవన్నీ కూడా అంత్య దినాలని, యుగ సమాప్తని, ఇలా వీటన్నిటినీ కూడా యేసుక్రీస్తు ఎప్పుడైతే వచ్చారో, ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి, అంటే యేసుక్రీస్తు పుట్టిన దగ్గర నుంచి మనకి అంత్య దినాలు అనేవి స్టార్ట్ అయినాయండి. ఇంకా కూడా చాలామంది అంత్య దినాలు ఎప్పుడో వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అంత్య దినాలు యేసుక్రీస్తుతోనే ప్రారంభమయ్యాయని ఆయన ద్వారానే మనకి మాటలు అనేవి తెలియపరచబడుతూ ఉన్నాయండి. మనము ఎవరు చెప్పారు, ఏం చెప్పారని కాదండి, వాక్యం అనేది బైబిల్లో ఉన్నదా లేదా అనేది మనం పరిశీలనగా చదువుకోవాలండి. హెబ్రీ పత్రిక రె తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసుకున్నట్లయితే, అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తాను బలిగా అర్పించుకునుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. అంటే యుగ సమాప్తి అంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే భూమి మీదకి వచ్చారో అప్పుడే అంత్య దినాలని, కడవరి గడి అని, యుగ సమాప్తి అని ప్రారంభమయ్యాయండి. మరి యేసుక్రీస్తు రావడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో మనం చూసుకున్నాం కదండి. మొదటగా తండ్రి అయిన దేవుణ్ణి లోకానికి పరిచయం చేశాడు, రాజ్యాన్ని స్థాపించాడు. మరి అలాగే పాపులను రక్షించడం కోసం వచ్చాడు. మరి అలాగే అన్యజనులను దేవుని ఇంటి వారుగా చేయడానికి వచ్చాడు. ధర్మశాస్త్రం అనే చెరలో ఉన్న ఇశ్రాయేలును విడిపించడానికి వచ్చాడు. మట్టి దేహం ధరించుకున్న మచ్చలేని వారిగా బ్రతకవచ్చని నిరూపించాడు. అంత్య దినాలు ప్రారంభించుటకు వచ్చాడు. ఇన్ని కారణాలతో యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వస్తే ఇంకా చాలామంది ఏంటంటే హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకుంటూ కేక్ కట్ చేసుకుంటూ, లేకపోతే ఇంకా బాలయేసుగానే చూస్తూ ఇన్ని పనులు కూడా చేసిన యేసుక్రీస్తుని ఆయన మన కొరకు రక్తం కార్చిన ఈ విషయాలు వదిలేసి ఇంకా బాలయేసుగానే చూస్తున్నారండి. మరి ఆయన భూమి మీదకి వచ్చి ఎన్ని పనులు చేశాడండి? ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించాడు. మూడున్నర సంవత్సరాలు కూడా దేవుని పనిలోనే ఉన్నాడండి. బాప్తీసం తీసుకున్న తర్వాత ఆయన పనిని అనేది ప్రారంభించాడండి. మరి మనకైతే చాలా కొద్దిగా సమయమే, అంటే మనకి ఎక్కువ పనులు అయితే ఇవ్వలేదండి. మనం ఏంటంటే దేవుని మాటలు ఎప్పుడైతే విన్నాం వాటిని ఇతరులకు పరి పని చేయాలని ఆ యొక్క సువార్త పని చెయ్యడమే మనకి పనిగా ఇచ్చాడండి. మరి ఈ యొక్క క్రిస్మస్ యొక్క అర్థాన్ని తెలుసుకోక ఇంకా చాలామంది ఏంటంటే వాటి యొక్క విలువను, అంటే యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టాడని అనుకుంటున్నారు, కానీ వచ్చాడని ఈ పాఠం ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆ యొక్క జన్మదినం అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడా కూడా తన పుట్టినరోజుని జరుపుకున్నట్లుగా ఎక్కడా వ్రాయబడలేదండి. కాబట్టి సమా ఈ యొక్క సమయం అంటే మనకున్న సమయాన్ని వృధా చేసుకోకుండా ఆయన కొరకు పని చేయాలని, ఆయన యొక్క ఉద్దేశాలను నెరవేర్చాలని, యేసుక్రీస్తు ఎలా అయితే బ్రతికాడో ఆయనలాగా మనం కూడా బ్రతకాలని, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చేవారుగా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.